భీమసేనుడు ద్రౌపదీదేవి కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ ఉండగా, దూరంగా ఉన్నటువంటి అరుగుల మీద ఇతర పాండవులందరూ కూర్చుని ఉండగా బ్రాహ్మణులు, ధౌమ్యుడు, రోమశ మహర్షి వీళ్ళు మాట్లాడుతుంటే భీమసేనుడు ద్రౌపదీదేవి ఎక్కడ కూర్చుని మాట్లాడుకుంటున్నారో అక్కడికి వేయి బంగారు రేకులతో కూడుకుని అపారమైనటువంటి సుగంధంతో కూడుకున్నటువంటి ఒక తామర పువ్వు వచ్చి అక్కడ పడింది. వెంటనే ద్రౌపదీదేవి వంగి ఆ తామర పువ్వుని పైకెత్తి చూసింది. వైఢూర్యములతో కూడుకున్నటువంటి నాళముతో ఉండి, వేయి బంగారు రేకులతో ఉండి అపారమైన సుగంధాన్ని విరజిమ్ముతోంది ఆ పద్మం. ద్రౌపదీదేవి చూసింది, అబ్బా నేను ఎప్పుడూ చూడలేదు ఇటువంటి పుష్పం, సహస్రపత్రములతో కూడుకున్నటువంటి కమలం. భీమసేన, ఇది గాలికి ఎక్కడి నుంచో వచ్చి పడింది, మీరు నాకు ఇలాంటి పువ్వులు కొన్ని తెచ్చి పెడదురు అంది. గాలికి అది ఎటువైపు నుంచి వచ్చి పడిందో చూశాడు భీముడు. అది ఎక్కడుందో ఆ చెట్టు అనలేదు. ఆయనకి మహాసంతోషం, అలాంటివి ఏమైనా దొరికితే పనులు. వెంటనే పరమోత్సాహంగా అటువంటి తామర పూలతో కూడుకున్న సరోవరాన్ని వెతకాలి. ఎందుకని? తామర చెట్టు కాదు, అది సరోవరంలో ఉంటుంది, నీటిలో ఉంటుంది. కాబట్టి ఏదో సరోవరంలో ఉంది. ఇప్పుడు ఆ సరోవరాన్ని అన్వేషిస్తూ అటుగా బయలుదేరాడు. ఎలా వెళ్ళాడంటే, ఆయన ఎంత ఉత్సాహంగా వెళ్ళాడంటే, ఆయన ఎంతో సంతోషంతో పదఘట్టన చేస్తూ చప్పుడు చేస్తూ పర్వతం మీద ఒక మదపుటేనుగు నడిచినట్టుగా నడుస్తూ, ఆ గరుత్మంతుడు ఎలా వెడతాడో, ఆ వాయువు ఎలా వెడతాడో అటువంటి పటుత్వంతో నడిచి ఆ గంధమాదన పర్వతం యొక్క శిఖరముల మీద నడుస్తూ వెడుతున్నాడు. భీముడు పూరించినటువంటి శంఖధ్వనికి అక్కడ ఉన్నటువంటి ప్రాణులన్నీ కూడా కలత చెందాయి ఒక్కసారి. ఎందుకని? భీముడు పూరించినటువంటి శంఖం ఎలా ఉందంటేట, ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించినప్పుడు ఒక్కసారి నూరు పిడుగులు పడితే ఎలా ఉంటుందో అటువంటి ధ్వని వచ్చింది. అన్ని ప్రాణులు అదిరిపడ్డాయి. ఆ గంధమాదన పర్వతం మీదే ఒక పర్వత గుహలో ఒక మహానుభావుడు పడుకునున్నాడు. ఒక మహావానరం ఒకటి పడుకుంది. ఆయన ఉలిక్కిపడి లేచాడు. ఎవడురా ఇంత శంఖాన్ని పూరించినవాడు ఈ పర్వతం మీదకొచ్చి అనుకున్నాడు. అనుకుని, ఒరేయ్ చాలా ప్రీతి కలుగుతోందిరా, ఎందుకో శబ్దం వింటే ఎవడో బంధువు, నాకు సోదరతుల్యుడైన వాడు వస్తున్నాడు అనుకున్నారు. ఆయనే మహానుభావుడైనటువంటి స్వామి హనుమ. ఇప్పటికీ గంధమాదన పర్వతం మీదే విహరిస్తూ ఉంటారు ఆయన. ఆయన ఆ గుహలో పడుకుని ఉన్నారు. వస్తున్నవాడు తన సోదరుడే అని గుర్తించారు. గుర్తించి ఏం చేస్తాడో చూద్దాం. పెద్ద పెద్ద మహావృక్షాలను పెకలించి ఆ నడిచి వెళ్ళడానికి సన్నటి కాలిబాటు ఉంది, దానికి అడ్డుగా చెట్లు పడేసి మహావృద్ధుడైపోయిన వాడిలా వేషం కట్టి తోక అడ్డంగా పడేసి పడుకున్నారు. ఆ స్వామి హనుమ ఈ కంఠం కురచగా ఇలా కలిసిపోయినట్టుగా ఉండి, అంటే బాగా పొడుగ్గా ఉన్న కంఠం కాకుండా అతి చపల స్వభా అతి చపల స్వభావాభిరాముడు, ఎప్పుడూ చంచల స్వభావంతో అటు ఇటు కదిలిపోయేటటువంటి వానర స్వరూపంతో, గుండ్రగా ఉన్నటువంటి నడుంతో, నిప్పు ఎలా ఉంటుందో అటువంటి ఎర్రటి పెదవితో, బాగా సన్నగా వాడిగా ఉన్నటువంటి, ఇలా ముట్టుకుంటే కొరికితే తెగిపోయేటట్టుగా ఉన్నటువంటి దంత పంక్తితో, అంత వాడిగా ఉన్నటువంటి గోళ్లతో, అలాగే విశేషమైనటువంటి బంగారు రంగు మెరిసిపోతుంటే తప్తమైన బంగారం ఎలా ఉంటుందో ఆ బంగారం కరిగిన కాంతి వస్తోందా అన్నట్టుగా రెండు కన్నులు బంగారు రంగుతో ఉన్నటువంటి వాడు, విశాలమైనటువంటి బాగా పైకి ఎత్తుగా వచ్చి విశాలమైన వక్షస్థలం ఉన్నటువంటి వాడు, మోకాళ్ల వరకు వ్రేలాడుతున్నటువంటి చేతులున్నవాడు, ఏదో పెద్ద ధ్వజం ఎగరేశారా అన్నట్టుగా వెనక నుంచి ఇలా పైకి లేచి తల మీద చుట్టుకున్నటువంటి పైకి తిరిగినటువంటి తోక ఉన్నటువంటి వాడు, అడ్డంగా దారికి పడుకుని నిద్రపోతున్నవాడిలా యోగ నిద్రలో ఉన్నవాడిలా పడుకుని ఉంటే అటుగా వచ్చినటువంటి పాండురాజసుతుడైనటువంటి భీమసేనుడు చూసి, ఎవరురా ఈ కోతి, పెద్ద కోతి అడ్డంగా పడుకుందని దాన్ని ఒక్కసారి అదల్చి లేపుదామని ఒక్కసారి శంఖం తీసుకుని పెద్ద శబ్దం చేశాడు. ఒక్కసారి ఉలిక్కిపడి లేచిన వాళ్ళ కళ్ళు తెరిచి చూసి, ఏదో ఇంట్లో కాలింగ్ బెల్ కొడితే బట్ట ఉయ్యాల్లో ఉన్న పిల్లాడు ఇలా అన్నట్టు ఉలిక్కిపడినట్లు నటించి హనుమ ఆ భీమసేనుడితో అంటున్నారు, ఏమయ్యా చాలా ముసలివాణ్ణి, రోగభారంతో ఉన్నవాణ్ణి నిద్రలేస్తే ఆ రోగభారం అని ఇప్పి తెలుస్తుంది, ఏదో నిద్రపోతే ఇంకా గొడవ తెలియదు. ఆ వయోభారంతో రోగంతో ఉండి ఏదో నిద్ర పట్టింది కదా అనుకుని పడుకున్నాను ఇలాగ. ఎక్కడి నుంచి వచ్చావయ్యా, నిద్ర పాడు చేశావు, ఇది మదం కాదు, భూతదయ లేదు నీకు, కోతి పడుకుందని ఊరుకోలేవు, కోతి అంటేనే చంచల స్వభావం తిరుగుతుంది, అలాంటిది పడుకుందంటే ఎంత బాధలో ఉందో, ఎందుకయ్యా అంత శంఖనాదం చేశావు? జంతువుల కంటే ధర్మం తెలియదు, మనుష్యుడివి నీకు ధర్మం తెలియదు, ధర్మమాట ధర్మమన్న మాట అన్వయం అయ్యేది మనుష్యులకే కదా, భూతదయ అన్న మాట ఏ ప్రాణికి లేదయా. ఈ అరణ్యంలో సింహానికి ఒక మేకను తినాలనిపిస్తే తినేస్తుంది. భూతదయ అన్న మాట అన్వయ అన్వయం అయ్యేది మనుష్యునికి ఒక్కడికే. మనుష్యుడు అయ్యుండి ఇతర జంతువుని చూసినప్పుడు భూతదయ లేదు నీకు, ఎందుకంత శంఖనాదం చేశావు? ఉలిక్కిపడి లేచానే, ఓ కోతి పడుకుంటే అలా పక్క నుంచి పోలేవు, ఎందుకు దానికి అంత పెద్ద అల్లరి చేసి మమ్మల్ని లేపడం? ఏమి అల్ప జంతువులు దద్దరిల్లిపోయేటట్టు ఒక కోతిని లేపడానికి అంత పెద్ద శంఖనాదం చెయ్యాలా? ఏమయ్యా మనుష్యుడవై పుట్టి బలపరాక్రమాలు ఉన్నాయి కదా అని నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తావా? అపారమైన శక్తులున్నవారు తప్ప ఈ గంధమాదన పర్వతం మీద తిరగలేరు. తెలిసో తెలియకో వచ్చావు. ఇక్కడ ఏదైనా తినడం కానీ తాగడం కానీ చాలా విశేషం. నీకు దొరికిన దుంపలు వేళ్ళు తిని తేనె తాగి సరోవరంలో స్నానం చేసి వచ్చిన దారిన పో, బ్రతికిపోతావు. కాబట్టి ఇక అల్లరి చెయ్యకు, నేను చెప్పిన మాట విను, హితవు చెప్తున్నాను, నిన్ను చూస్తే ఎందుకో నెయ్యం కలుగుతోంది, సమరసభావం కలిగింది, అందుకు చెప్పా మంచి మాటలు అన్నారు. అంటే భీముడు అన్నాడు, నేనెవరో తెలుసా? పాండురాజకుమారుణ్ణి, వాయుపుత్రుణ్ణి, వాయువు యొక్క అనుగ్రహం చేత కుంతీదేవి ఎందు జన్మించిన వాణ్ణి, నన్ను భీమసేనుడు అంటారు. నేను ఒక పని మీద ఇలా వెడుతున్నాను. ఏమిటి పని? ద్రౌపదీదేవి అడిగింది కాబట్టి సరోవరంలో ఉన్న సౌగంధికా పుష్పములను తీసుకురావాలి. నేను పని మీద వెడుతున్నాను, అడ్డంగా పడుకున్నావు, నువ్వు మర్యాదగా అడ్డం లేచిపోతావా? అడ్డం లేవకపోతే ఒకనాడు నూరు యోజనముల సముద్రాన్ని లంఘించినటువంటి స్వామి హనుమల నిన్ను కొండని కూడా దూకనా అన్నారు. అబ్బో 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 అబ్బో, చాలా పెద్ద కబుర్లు చెప్తున్నావయ్యో. నూరు యోజనముల సముద్రాన్ని లంఘించారా హనుమ? ఎందుకు సముద్రాన్ని దూకడం ఎందుకు హనుమ? ఏదో ఒక్కసారి చెప్పు నాకు, ఎందుకు లంఘించారో అన్నారు. ఆయన కదూ అంటే భీమసేనుడు చెప్తున్నాడు, ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి దశరథతనయుడైనటువంటి రామచంద్రమూర్తి తన తండ్రిని సత్యవాక్యమునందు నిలబెట్టడం కోసం తన భార్య అయిన సీతమ్మతో సోదరుడైన లక్ష్మణస్వామితో కలిసి పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసాన్ని చేయడానికి వెళ్ళిపోతే జనస్థానంలో రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి లేని సమయం చూసి ధూర్తుడైనటువంటి రావణాసురుడు సీతమ్మని అపహరించి తీసుకెళ్లి కాంచనలంకలో బంధిస్తే ఆ సీతమ్మ జాడ కనిపెట్టడానికి అన్ని దిక్కులకి వానరములకు వెడితే దక్షిణ దిక్కుకు వెళ్ళినటువంటి వానరములలో హనుమ ఆనాడు నూరు యోజనముల సముద్రాన్ని ఒక్కసారి లంఘించి వెళ్ళి అశోకవనంలో ఉన్న సీతమ్మ తల్లి జాడ కనిపెట్టి వచ్చారని శ్రీరామాయణంలో చెప్తుంటారు కదా. ఆ హనుమ ఎలా లంఘించారో నేను అలా లంఘిస్తాను, నిన్ను కొండని కూడా ఏమనుకుంటున్నావో తెలుసా అన్నారు. అంటే ఆయన అన్నాడు, అబ్బో అంతటి మహావీరుడు నాయనా, నాకు తెలియలేదు, హనుమంత గొప్పవారా, నువ్వు అంత గొప్పవాడివా, సరే అంత అల్లరెందుకు, అంతంత దూకులవి ఎందుకు, కానీ దూకులు వద్దు, శంఖనాదం వద్దు, పెద్దవాణ్ణి కదూ, నా తోక నేను పక్కకి తప్పించలేను, ఆ తోక కొంచెం తీసి పక్కన పడేసి వెళ్ళిపో. తోక తీయడమే కదా కోతి, తీస్తానని చెప్పి ఆ గద పక్కన పెట్టి ఏపున రెండు చేతులను నిమ్ముగబట్టి అమర్చి ఎత్తగా నోపక మొత్తిగిల్లబడి మొగ్గతిల్లబడి యుద్గత ఘర్మ జలార్ధ్రదేహుడై కాపురుషుండువోల నిజగర్వము దక్కి ఎడంగియుండె చింతాపరుడై వృకోదరుడు తద్దయు లజ్జ నధోముఖంబుతోన్. నన్నయ్య గారు అద్భుతమైనటువంటి శాబ్దిక ప్రత్యక్ష ప్రసారం చేశారు. ఆ భీముడు ఆ తోక పట్టుకుని పైకి ఎత్తి కదు పక్కన పెట్టాలి, అందుకుని ఏపున రెండు చేతులను ఇమ్ముగ పట్టి అమర్చి ఒంగుని ఆ తోక ఇలా పట్టుకుని బాగా ఇమడలేదు, గట్టిగా పట్టుకోవాలి కదా, అందుని వదిలి మళ్ళీ ఇలా రెండు చేతులతో పట్టుకుని బాగా రెండు చేతుల్లోకి వెళ్ళిందో లేదో చూసుకుని ఒక్కసారి ఊపిరి బాగా పీల్చి దాన్ని అమర్చి ఎత్తగా హోప్ అన్నారు. అంటే తోక లేవలేదు సరికదా, ఆ తోక లేస్తుందని ఆయన అనుకున్నాడు, లేవకపోవడంలో బలం వ్యతిరిక్త కోణంలో పనిచేసి బోర్లా పడిపోయాడు.
ఓపక మొగ్గతిల్లబడి ఉద్గత ఘర్మ జలార్ద్రదేహుడై ఒళ్ళంతా చెమట పట్టేసింది. కాపురుషుండుబోల నిజగర్వము దక్కి ఎడంగియుండే. సామాన్యమైన వాడు ఎలా గర్వం పోయి నిలబడిపోతాడో అలా కాపురుషుండు ఓలే నిజగర్వము దక్కి అడంగి ఉండే చింతాపరుడై వృకోదరుండు. సిగ్గుతో సిగ్గుపడిపోయిన వాడై ఆ వృకోదరుడు చింతతో అలా నిలబడిపోయాడు. లజ్జనధోముఖంబునన్ తలదించుకుని నించున్నాడు. అనగానే స్వామి హనుమ చూసి అన్నారు, నర నరసురస్తుత్యమై ఎంత కాలంబు నా కీర్తి నిలుచు, నిరతంబుగా అంతకాలమున్ నీవు నిచ్చుండవగుచు, బరగుమని వరము దగదయంచేసి ప్రభుడుర్వియల్ల సరి పదునొక్కండు వేల ఏండ్లేలిచనియతాదివికి. ఓయ్ భీమసేన, పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలం మీద రాజ్యం చేసి రామరాజ్యాన్ని స్థాపించి తాను ఈ భూమండలాన్ని విడిచిపెట్టి స్వర్గలోకానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రామచంద్ర ప్రభువు నా దగ్గరికి వచ్చి, ఓ హనుమ, నా కథ నా కీర్తి ఈ భూమండలంలో ఎంతకాలం ఉంటుందో అంతకాలం నువ్వు చిరంజీవివై ఉండు అని నన్ను ఆశీర్వదించారు. కాబట్టి నేను ఈ గంధమాదన పర్వతం మీద గుహలో పడుకుని ఉంటాను. ఓ భీమసేన, నేనే హనుమంతుణ్ణి. హనుమ నూరు యోజనములు దారార దాటారన్నావే, నేనే. నువ్వు నాకు సోదరుడివి, మన ఇద్దరం వాయుపుత్రులం. కాబట్టి నిన్ను చూడడం వల్ల నేను చాలా ధన్యుణ్ణయ్యానయ్యా, చాలా సంతోషం పొందాను. భీముడు కూడా అన్నాడు, మహానుభావ, మీ వంటి వారి దర్శనం అవడం అంటే మాటలా, అందుకొచ్చింది ఆ సౌగంధికా పుష్పం. దేవతలు ఏది చేసినా పాండవుల ఉన్నతికే చేస్తారు. ఎక్కడ ధర్మం ఉందో అక్కడ అనుగ్రహం ఉంటుంది. గాలికి పువ్వు వచ్చినా అనుగ్రహానికే వస్తుంది అని భీమసేనుడు తను ధన్యుడనయ్యానని ప్రకటించి, ఏది ఒక్కసారి నూరు యోజనములు దాటినప్పుడు, రాక్షసులతో యుద్ధం చేసినప్పుడు మీ ఆకారం పరమ భీకరంగా ఉంటుందని విన్నాను, ఒక్కసారి నాకు ఆ ఆకారం చూపెట్టవలసింది అన్నారు. అంటే హనుమ అన్నారు, ఎప్పటి త్రేతాయుగం, ఎప్పటి త్రేతాయుగంలో రామచంద్రమూర్తి పరిపాలన, ఎప్పుడు సీతమ్మ కోసం సముద్రం దాటాను, ఎప్పటి ద్వాపర యుగం ఇది, యుగాలు మారిపోయాయి, ఇప్పుడు అప్పటి రూపం ఎప్పటిదో ఇప్పుడు చూపించమంటే ఏం చూపిస్తానయ్యా, ప్రతి యుగానికి ధర్మమే మారిపోతోంది అన్నారు. అంటే భీముడు అన్నాడు, ఆ ధర్మం మారుతోందా, మీరు త్రేతాయుగంలో ఉన్నారు, ద్వాపర యుగంలో ఉంటారు, కలియుగంలో కూడా ఉంటారు, చిరంజీవి కనుక. కాబట్టి మీరు నాకు ఒక్కసారి ఆ యుగాల ధర్మాల గురించి చెప్దురు అని అడిగాడు. ఆ సంప్రదాయాలు ఆ అనుష్ఠానాలు ఎలా ఉంటాయో చెప్పండి అన్నాడు. అంటే స్వామి హనుమ, కృతమకాని కర్తవ్యంబు కృతయుగంబునందు లేదు, చతుష్పాదమగుచు ధర్మమనగ వర్తిల్లు, అచ్యుతుండ యుగమున శుక్లవర్ణుడై ప్రజల గాచుచు వెలుంగు. నాలుగు పాదముల మీద ధర్మం నడుస్తుంది. చేసేవాళ్లే తప్ప ఇలా చెయ్యాలని చెప్తే చెయ్యబడకుండా ఉన్నది కృతయుగంలో ఉండదు. ఇలా చెయ్యాలి అని ఒకడు చెప్పడం, అది చేసినవాడు కనపడకపోవడం కృతయుగంలో ఉండదు. ఏది చెప్పబడిందో అదంతా చెయ్యబడిందే, చేయబడనిది చెప్పబడనిది చెప్పబడినది కృతయుగంలో ఉండదు. అంటే ఏవేవి వేదముల యందు చెప్పబడ్డాయో అన్నీ చెయ్యబడి ఉంటాయి. అది కృతయుగం అంటే నాలుగు పాదములతో ధర్మం నడుస్తుంది. అప్పుడు శుక్లవర్ణుడై తెల్లటి రంగుతో శ్రీ మహావిష్ణువు కృతయుగంలో లోకాన్ని రక్షిస్తారు. త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువు ఎర్రని వర్ణాన్ని పొంది ఉంటారు. ధర్మం మూడు పాదముల మీదే నడుస్తుంది. ద్వాపర యుగంలో రెండు పాదాల మీదే నడుస్తుంది. నీలవర్ణంలో రక్షిస్తూ ఉంటాడు కృష్ణ పరమాత్మ. నీలవర్ణంలో నల్లని వాడై రక్షిస్తూ ఉంటాడు. అప్పటికే సత్యం పలకరు ప్రజలు. అంతరింద్రియ నిగ్రహం నశించిపోతుంది ద్వాపర యుగానికి. ఇక కలియుగం వచ్చేటప్పటికి ధర్మం ఒంటి పాదం మీద నడుస్తూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువు పసుపు వర్ణంతో ఉంటారు, ఉండి లోకములను పరిపాలన చేస్తూ ఉంటారు. కలియుగంలో అరిషడ్వర్గములు విశేషముగా విజృంభణాన్ని పొంది ఉంటాయి. కామక్రోధ లోభ మద మోహమాత్సర్యముల చేత ప్రజలు వశులై, వాటికి వశులై చాలా ధర్మవిరుద్ధమైనటువంటి జీవనంలో ఉంటారు. ఎక్కడా తపస్సు దానములు ఇవి కనపడవు. కానీ కలియుగానికి ఒక ప్రత్యేకత ఉన్నది. కలియుగంలో చేసినది చిన్న పుణ్యమైనా సరే చాలా విశేష పుణ్యంగా చెప్పబడుతుంది. మిగిలిన యుగాలకు ఆ లక్షణం లేదు. కలియుగంలో చిన్న పుణ్యం చేసినా చాలా గొప్పదిగా లెక్కలోకి తీసుకుంటారు. ఆఖరికి పుణ్యం చెయ్యాలని త్రికరణ శుద్ధిగా అనుకున్నా సరే చేసేశాడని వేస్తారు. అంత గొప్ప కాలమయ్యా కలియుగం. సాధకులైన వారికి భక్తులైన వారికి మాత్రం పంట పండుతుంది కలియుగంలో. అందుకనే అది అందరినీ పాడు చేసేది కాదు. అటువంటి యుగం కలియుగం రాబోతోందని నా నిజస్వరూపం చూపించమన్నావు కదూ, చూడమని భయమన్న మాట తెలియనటువంటి భీమసేనుడు హనుమ యొక్క ఆ విరాట్ స్వరూపాన్ని నిజస్వరూపాన్ని చూసి హడిలిపోయాడు. హై హడిలిపోయి భయపడిపోయి కన్నులు మూసుకున్నారు. ఎందుచేత అంటే ఆయన నిలబడితే ఆకాశాన్ని దాటిపోయి కాల్చిన పెనల్లా ఎర్రటి కాంతులతో ముఖం ఉంది. ఆయన యొక్క తోక దిక్కుల యొక్క చివర్లకి వెళ్ళి తగులుతోంది. అంత పెద్ద స్వరూపంతో నిలబడ్డారు. భీమసేనుడంతటి వాడు భయపడిపోయి, అమ్మ బాబో ఈ రూపాన్ని నేను చూడలేను, మహానుభావ మీ రూపాన్ని ఉపసంహారం చేయండి, ఇంతకు ముందు ఎలా కనపడ్డారో అలాగే కనపడండి అని అడిగారు. ఉపసంహారం చేసి, నాయనా నీకు చూపించినది నిజస్వరూపం కాదు, ఏదో కొద్దిగా చూపించా నల్లపూస, అసలు నా నిజస్వరూపానికి దీనికి పోలిక లేదు, నా యథార్థ స్వరూపంతో నేను నిలబడితే గుండె వ్రక్కలైపోతుంది ఎవరికైనా. అది అరివీర భయంకర స్వరూపం. కానీ పరమ భాగవతోత్తములైన వాళ్ళని అనుగ్రహించడానికి కోతి పిల్లంత పిల్లి పిల్లంతా కూడా కనపడుతుంటారు అని ఇది అంత భయంకర స్వరూపం, శత్రువులు కనపడితే రెండింతలై నిలబడుతుంది. అంతటి పరాక్రమం ఉన్నవాణ్ణి, అటువంటి జవసత్వాలు ఉన్నవాణ్ణి ఇప్పటికీ భీమసేన అని హస్తినాపురంలో ఆ ధృతరాష్ట్రుడు పా ఆ కౌర ఆ ధార్తరాష్ట్రులు కలిసి మిమ్మల్ని ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారని తెలిసింది. ఎందుకు ఉపేక్షిస్తారు? ఎవరక్కర్లేదు, నేను ఒక్కడే వెళ్ళి పర్వత శిఖరాలు దొర్లిస్తాను హస్తినాపురం మీద, ఇక హస్తిన ఉండదు. ధార్తరాష్ట్రుల్ని భీష్మ ద్రోణులని కూడా నిలిపేస్తాను, చంపేసి తీసుకెళ్లి పట్టాభిషేకం చేస్తా, హాయిగా వెళ్ళి రాజ్యం ఏలుకోండి అన్నాడు. మహానుభావ, మీరంతటి పౌరుష పరాక్రమాలు ఉన్నవారే. రామరావణ యుద్ధంలో రామాయణంలో మీ ప్రతిభ ఏమిటో చూశాం, కానీ మేము ప్రతిజ్ఞలు చేసి ఉన్నాం కదూ యుద్ధం చేసి చంపుతామని, అందుకని మమ్మల్ని చేయనివ్వండి, మీరు అనుగ్రహించండి అన్నాడు భీమసేనుడు. తప్పకుండా నీకు ఒక వరం ఇస్తున్నాను, యుద్ధంలో ఎప్పుడైనా నన్ను స్మరిస్తే నీ దగ్గరికి వస్తాను. అంతేకాదు, కురుక్షేత్ర సంగ్రామంలో మీరందరూ ఎలా యుద్ధం చేస్తున్నారో నా కళ్ళతో చూడ్డానికి అర్జునుడి రథ పతాకాన్ని ఆవహించి ఉంటాను, ఉండి మీ అందరి యుద్ధాన్ని చూస్తుంటాను, మీ పక్షాన నిలబడతాను. చాలా వరం అన్నారు. అంతకన్నా వరమే ఉంటుందో, పువ్వు వస్తే పడితే పడింది కానీ ఎంత గొప్ప అదృష్టాన్ని పొందారో చూడండి పాండవులు అని సంతోషించి, ఇదిగో నా భార్య ద్రౌపదీదేవి కోరుకుంటే సౌగంధికా పుష్పముల కొరకు వచ్చానన్నారు. అన్ని వేళలా పౌరుష పరాక్రమం చూపించకూడదు, ఎక్కడ ఎంత చూపించాలో అంత చూపించాలి. క్షత్రియులకు సామదాన భేద దండోపాయములు తెలిసి ఉండాలి. దేవతలు యజ్ఞముల చేత, నమస్కారముల చేత, స్తోత్రముల చేత వశులవుతారు తప్ప వాళ్ళని ప్రతీకారంతో యుద్ధంతో వాళ్ళ జోలికి వెడితే వాళ్ళు వశవర్తులు కారు. కాబట్టి ఎంతవరకు నీ పౌరుషాన్ని ప్రదర్శించాలా అంతవరకే ప్రదర్శించి కృతకృత్యుడివి కమ్మన్నారు. సరేనన్నారు, చాలా సంతోషించారు. అక్కడి నుంచి బయలుదేరారు. ఆ సరోవరం ఎక్కడుందో దారి చూపించారు స్వామి హనుమ. అటుగా వెళ్ళారు. పదివేల మంది రాక్షసులు సంరక్షిస్తున్నారు. సరోవరం నిండా బంగారు తామరలు వేయి రేకులతో, అందులోంచి విశేషమైన సువాసన, ఎన్నో తుమ్మెదలు ఝంకారం చేస్తూ తిరుగుతున్నాయి. వైఢూర్యమణులతో కూడినటువంటి నాళముల మీద నిలబడి ఉన్నాయి. ఆ రాక్షసులు అన్నారు, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఇంతటి తేజోమూర్తివి, నువ్వు లోపల ప్రవేశించడానికి వీల్లేదన్నారు. ఇది Kubera చేత రక్షింపబడుతోంది. Kubera తన భార్యతో కలిసి జలక్రీడలాడతాడు. ఈ నీటిని సామాన్యులు తాగలేరు, ఇందులో స్నానం చెయ్యలేరు. కాబట్టి ఒకవేళ నీకు పువ్వులు కావాలంటే మా ప్రభువు Kubera ప్రార్థన చెయ్యి, ఆయన అనుగ్రహిస్తే పట్టుకెళ్ళన్నారు. మీ ప్రభువుని నేను అడగడం ఏమిటి, నేను పాండురాజసుతుడు భీమసేనుణ్ణి. ఒకళ్ళని అడిగి యాచించి తీసుకెళ్లడం క్షత్రియులకి మర్యాద కాదు. మీకు బలం ఉంటే నన్ను ఎదుర్కోండని ఆ పదివేల మందిని నిగ్రహించి పడగొట్టి హాయిగా వెళ్ళి సరోవరంలో యథేచ్ఛగా స్నానం చేసి కావలసినన్ని పువ్వులు మూట కట్టుకుని బయటికి వచ్చి తన గదాదండంతో ఎదిరించిన వీరులందరినీ కొట్టారు. కొంతమంది పరిగెత్తుకెళ్ళి Kubera డికి చెప్పారు, భీముట్ట వచ్చాడు, సరోవరంలో దిగాడు, సౌగంధికా పుష్పాలు కొన్ని కోసుకున్నాడు, మూట కట్టుకున్నాడు, స్నానం చేశాడు, నీళ్లు తాగాడు, సంతోషంగా వెళ్ళిపోతున్నాడని. Kubera డు నవ్వాడు, వాళ్ళు పాండవులు రా, ధర్మ సంస్థాపన కోసం వచ్చిన వాళ్ళు, ఎదిరించలేం కానీ అన్నాడు. ఏమి వెళ్ళకండి, అడ్డుకోకండి అన్నాడు. ఈలోగా ధర్మరాజు గారు ఉన్న చోట అకస్మాత్తుగా పిడుగులు పడి ధూళి రేగింది. ఏమి దుశ్శకనం, భీముడేడి అని వెంటనే చూసుకున్నాడు. ధూర్తుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏ ఎక్కడ ఎవరితో ఏ గొడవ పడుతున్నాడో ద్రౌపది నీకు తెలుసా అన్నాడు. ఏమో అక్కడ ఇద్దరం కూర్చున్నాం, ఓ వెయ్యి రేకుల పద్మం పడింది, ఇలాంటి పువ్వులు తెద్దురు అన్నాను. ఎక్కడికో వెళ్ళారు, మరి ఎక్కడికి వెళ్ళారో ఏం చేస్తున్నారు అంది ఆవిడ. అమ్మో పంపవలసిన చోటికే పంపావా అని వెంటనే ఘటోత్కచుణ్ణి పిలిచారు. రాక్షసుల యొక్క మూపుల్ని ఎక్కారు. ఆ సౌగంధికా పుష్పములు ఎక్కడికున్నాయో అక్కడికి వెళుతుపోదామన్నారు. గబగబా వెళ్ళారు. అందరినీ సంహరించి మూట కట్టుకున్న పువ్వుల మూట భుజాన్ని వేసుకుని వస్తున్నారు హనుమ. అన్నగారిని ధౌమ్యుణ్ణి చూడగానే నమస్కారం చేశారు, సంతోషించారు. ద్రౌపదీదేవి ఎంతో ఆనందించింది.